Praise the Lord. స్తుతితో కూడిన ప్రార్థన 18వ భాగం స్తోత్రవాక్యాలు. దేవుడు మనకిచ్చిన ప్రతి క్షణం, ప్రతిరోజు అది విలువైనదే. ఈరోజు మనకు దేవుడు అనుగ్రహించిన ఒక క్రొత్త రోజు, మనము శ్వాస పీల్చి జీవించేది కూడా దేవుని అనుగ్రహమే అన్న విషయమును ఇది మనకు తెలియజేస్తుంది. ఈ రోజులో ఈ కొద్ది క్షణాలను దేవునికి స్తుతితో కూడిన ప్రార్థనను చేసే అవకాశముగా మనం మార్చుకుందాము. చిన్న వాక్యంలో ఉన్న విశ్వాసమే దేవుని హృదయాన్ని తాకే గొప్ప ప్రార్థన అవుతుంది. స్తుతితో కూడిన ఒక చిన్న ప్రార్థన వాక్యం అది గొప్ప విశ్వాసమును కలిగిస్తుంది. అది దేవుని చేతిలో ఒక అద్భుత మార్గాన్ని తెరిచే తాళం వంటిది. అందుకే వీటిని మీకోసం దేవుని వాక్యంలో నుంచి తీసి మీకు అందిస్తున్నాను. ప్రతిరోజు పదే పదే వీటిని దేవుడు ఈ వాక్కులను నా జీవితంలో జరిగించాడు, జరిగిస్తాడు అన్న నమ్మికతో మనం పలకటం వలన మనలో విశ్వాసం వృద్ధి చెందుతుంది. విశ్వాసంతో ఈ వాక్యాలను పదే పదే ప్రతిరోజు మనము పలుకుట వలన దేవుని శక్తి సామర్థ్యంలో ప్రభావము ఎంత బలమైనదో మన గ్రహింపులోనికి, మన జీవితంలోనికి రావటమే కాకుండా ఎన్ని రకాలుగా మనము దేవుణ్ణి స్తుతించవచ్చో, ఎన్ని రకాలుగా ఏ ఏ విషయాల కొరకు మనము దేవుణ్ణి ప్రార్థించవచ్చో మనకు తెలుస్తుంది. ప్రియమైన మా పరలోకపు తండ్రి, మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు ప్రభు యొక్క పరిశుద్ధమైన రక్తంలో మమ్మల్ని కడిగి మీ ప్రజలుగా మమ్మల్ని చేసిన తండ్రి, మీకే స్తోత్రం. యేసుక్రీస్తు ప్రభువు వారి నామంలో నన్ను రక్షించిన దేవా, మీకే స్తోత్రం. ఈ లోకంలో భక్తి కలిగిన వారముగా మీ సాక్షులుగా ఉండేలా మమ్మల్ని నియమించిన మీ ఉద్దేశానికి మీకే స్తోత్రం. మీపై నమ్మకం ఉంచిన మేము గతించిపోకుండా మానవుల్లో మీ సమాజముగా మమ్మల్ని నిలిపినందుకు మీకే స్తోత్రం. నశించిపోయే ఈ లోకంలో స్థిరముగా నిలిచే మీ పరలోకపు రాజ్యపు పౌరులుగా మమ్మల్ని పిలిచినందుకు మీకే స్తోత్రం. ఈ అంధకార చీకటి సమయాల్లో వెలుగునిచ్చే దీపములుగా మమ్మల్ని ఏర్పరిచిన దేవా, మీకే స్తోత్రం. మీ ప్రేమను ప్రకటించే జీవము గలవారిగా మమ్మల్ని మలిచినందుకు మీకే స్తోత్రం. మీ చిత్తాన్ని ఈ భూమిపై నెరవేర్చే మీ జత పనివారిగా మమ్మల్ని నిలిపినందుకు మీకే స్తోత్రం. మా మనసులను మా హృదయాలను శుద్ధి చేసి మీ వాక్య సత్యానికి అనుకూలముగా మమ్మల్ని నడిపిస్తున్న దేవా, మీకే స్తోత్రం. అబద్ధములను మా పెదవుల నుండి తీసివేసి స్తుతితో కూడిన ప్రార్థనను మా నోట నుంచిన దేవా, మీకే స్తోత్రం. మోసకరమైన హృదయంలో నుండి మమ్మల్ని ప్రత్యేకపరిచిన దేవా, మీకే స్తోత్రం. మీ ధర్మాన్ని, వాక్యానుసారమైన మీ ఆజ్ఞలను పాటించే శక్తినిస్తున్న దేవా, మీకే స్తోత్రం. సత్యాన్ని సత్యమయ్యున్న మీ వాక్యాన్ని, జీవాన్ని జీవింపజేసే మీ జీవవాక్కులను మా నోట్లో నింపిన దేవా, మీకే స్తోత్రం. ఇచ్చకములాడు పెదవుల నుండి మమ్మల్ని ప్రత్యేకపరిచిన దేవా, మీకే స్తోత్రం. యెహోవా, ఇచ్చకములాడు పెదవులన్నింటినీ, బింకములాడు నాలుకలన్నింటినీ కోసివేయవాడా, మీకే స్తోత్రం. దేవా యెహోవా, మా నాలుకల చేత మేము విజయాన్ని పొందటానికి మా పెదవుల మీద మాకు ప్రభువుగా అధికారిగా మీరు ఉన్నందులకు మీకే స్తోత్రం. నానా విధములైన బలాత్కారముల చేత బాధపడు వారిని ఓదార్చువాడా, మీకే స్తోత్రం. దరిద్రులు విడిచే నిట్టూర్పులకు జవాబునిచ్చే దేవా, మీకే స్తోత్రం. రక్షణ కోరుకునే వారికి రక్షణను దయచేసే తండ్రి, మీకే స్తోత్రం. పవిత్రమైన మీ మాటలను నాకు ఇచ్చినందుకు మీకే స్తోత్రం. యెహోవా దేవా, దరిద్రులను కాపాడేవాడా, మీకే స్తోత్రం. ఈ తరంలో నివసించే దుష్టుల చేతిలో నుండి వారిని నిత్యము రక్షించేవాడా, మీకే స్తోత్రం. నరులలో నీచ ప్రవర్తన ప్రబలకుండా వారికి కట్టుబాట్లను, ధర్మవిధులను, మీ ఆజ్ఞలను వారి మధ్య నుంచిన దేవా, మీకే స్తోత్రం. దుష్టులు గర్విష్ఠులై నలుదిక్కులు తిరగకుండా వారిని కట్టడి చేసే తండ్రి, మీకే స్తోత్రం. యెహోవా, నన్ను మరవని దేవా, మీకే స్తోత్రం. నన్ను మీ జ్ఞాపకంలో ఉంచుకునే తండ్రి, మీకే స్తోత్రం. నాకు విముఖుడుగా ఉండని మీ ప్రేమకు మీకే స్తోత్రం. నా మనసులోని చింతను, నా హృదయంలోని దుఃఖమును తీసివేయవాడా, మీకే స్తోత్రం. నా శత్రువు నా మీద హెచ్చించుకొనకుండా నన్ను లేవనెత్తువాడా, మీకే స్తోత్రం. నా మీద దృష్టి ఉంచి నాకు ఉత్తరం ఇచ్చే దేవా, మీకే స్తోత్రం. నేను మరణ నిద్ర నందకుండా వారిని గెలిచితనని నా శత్రువు చెప్పుకొనకుండా నన్ను ఉద్ధరించే దేవా, మీకే స్తోత్రం. నేను తూలిపోయినప్పుడు నా విరోధులు నన్ను చూసి హర్షింపకుండా నా కన్నులకు వెలిగిచ్చేవాడా, మీకే స్తోత్రం. మీ కృపయందు నమ్మిక ఉంచే వారిని రక్షించే దేవుడు అయినందులకు మీకే స్తోత్రం. నా కీర్తనలకు ఆధారమైన దేవా, మీకే స్తోత్రం. నాకు మీరు చేసిన ఉపకారములను బట్టి మిమ్మలను కీర్తించే కీర్తనలు నా నోట నుంచి నా కీర్తనీయుడు అయిన యెహోవా దేవా, మీకే స్తోత్రం. మీ నామం ధరించిన ప్రతి వ్యక్తి మీద ప్రార్థించే ప్రార్థనాత్మ నుంచిన తండ్రి, మీకే స్తోత్రం. మా దేశంలో, మా రాష్ట్రాలలో, మా ప్రాంతాలలో మీ పరిచర్య చేస్తున్న మీ దాసులకు, వారి క్షేమమునకు, వారి భద్రతకు, వారి సంఘాలకు విరోధంగా పోరాడుతున్న యెజెబెలు లాంటి ఆత్మని యేసునామములో బంధిస్తున్నాను, బంధిస్తున్నాను, బంధిస్తున్నాను. స్తుతితో కూడిన ఈ నా ప్రార్థనను యేసుక్రీస్తు ప్రభు శ్రేష్టమైన నామంలో సమర్పిస్తున్నాను తండ్రి. Amen, amen, amen. Praise the Lord.